Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ vlog వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వైజాగ్ వెళ్ళానండి. రాఖీ వస్తుంది కదా, ఇంకా lucky birthday కూడా ఉందని చెప్పి మేమైతే వైజాగ్ వెళ్ళాలని ప్లాన్ చేసాము. అంటే అప్పటికప్పుడే డిసైడ్ అయ్యాము. ఇంకా చిన్నన్నయ్య కూడా వస్తున్నారని చెప్పి ఆన్ the వేలో నేను కూడా ట్రైన్ ఎక్కేసాను అనమాట, సేమ్ ట్రైన్. ఇంకా ఇలాంటి సెలబ్రేషన్స్ ఇయర్కి వన్స్ వస్తాయి కదండి, సో అవన్నీ మిస్ అవ్వకూడదు కదా. ఇంకా కొంచెం పిల్లలతో ఇబ్బందిగా ఉన్నా కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను. ఇంక ఇక్కడ వచ్చేసి వదినైతే రాఖీ రోజు అండి ఇది. ఈవినింగ్ అయితే కడుతున్నాను అనమాట రాఖీ. మార్నింగ్ అంతా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, అన్నయ్య కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా కుదరలేదు. సో ఈవినింగ్ అయితే మేము ఇంకా అందరం రెడీ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాము. పిల్లలందరూ చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఫస్ట్ అయితే వెళ్ళొద్దు అనుకున్నానండి వైజాగ్కి, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, చాలా అలసిపోయానండి. పనంతా వన్ డేలో అన్ని పనులు చేయడం కష్టం కదా. కానీ ఇంకా ట్రైన్స్ అవైలబుల్గా లేవు, ఇంకా ఆ రోజే ఉంది అని చెప్పి ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యాము. సరే అన్నయ్య కూడా తోడుగా ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ ఎప్పుడు కుదురుతుంది. పైగా చిన్న అన్నయ్యకైతే రాఖీ కట్టి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుందండి. ఇంక ఇలాంటి సిచ్యువేషన్ మిస్ చేసుకోకూడదు అని చెప్పి ఇంకా కష్టమైనా కూడా అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ వెళ్ళే రోజు కూడా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా హాఫ్ డే కూడా నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా అలా స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత rakhi celebrations అయితే స్టార్ట్ అయినాయి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. నేనైతే మాటల్లో చెప్పలేనండి. ఈ మంచి మూమెంట్ అనమాట. నాకు మెమొరీ చాలా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమొరీ అని చెప్తాను. నా లైఫ్లో the best moment అని చెప్తాను. అంత ఇష్టం నాకు మా అన్నయ్యలు ఇద్దరు అంటే కూడా మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేను. నాకు ఏంటో ఎమోషన్, వాళ్ళిద్దరు కొంచెం బాధపడినా నేను చూడలేను. నాకు అంత ఇష్టం మా అన్నయ్యలు అంటే. ఇంకా వాళ్ళతో ఇలా స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్తున్నాను అనమాట, ఈ ఇయర్ నేను వచ్చాను కదా మీకోసం, నెక్స్ట్ ఇయర్ మీరు నా కోసం రావాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ నాకు బాగా గుర్తండి, నేను స్కూల్ టైంలో ఉండేటప్పుడు రాఖీ పండుగ వస్తే మా ఇద్దరు అన్నయ్యలు స్కూల్కి వచ్చి రాఖీ కట్టించుకున్నారు నాతో. నేను నాకైతే ఆ డే ఆ డే కూడా నేను మర్చిపోలేను, నాకు అంత గుర్తుందనమాట. సో నిజంగా చాలా బ్లెస్డ్ అండి ఇలాంటి అన్నయ్యలు నాకు దొరకడం. ఇంకా మా రిలేషన్ ఇంత బాగుంది అంటే మా వదినలు కూడా మాకు అంతే సపోర్టివ్గా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మా అన్నయ్యలతో కంటే కూడా మా వదినలతోనే నేను ఇంకా చాలా బాగుంటానండి. వాళ్ళు కూడా నన్ను బాగా చూసుకుంటారు. ఆ చాలా లక్కీ అని చెప్పాలి నేనైతే మాత్రం. ఇంక ఇలా అయితే మా rakhi celebrations కంప్లీట్ చేసుకున్నామండి. చిన్నప్పుడైతే మా చిన్నన్నయ్య నేనే తెగ కొట్టుకునే వాళ్ళండి.
ఇంక ఇక్కడైతే మా వదిన నాకైతే చీర పెడుతున్నారండి. మా ఇద్దరు వదినలు ఏంటంటే నాకు షాపింగ్ చేసే ఆప్షన్ ఇవ్వరండి. ఈవెన్ పిల్లల బట్టలు కూడా వాళ్ళే కొనేస్తూ ఉంటారు. అసలు నాకు అందుకే జీరో నాలెడ్జ్ ఉంటుంది షాపింగ్ పైన. ఎప్పుడైనా నా కోసం నేను ఏమైనా డ్రెస్సెస్ ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటాను, మా వాళ్ళకి షర్ట్స్ కొంటాను కానీ తప్ప మా వదిన అయితే నా కోసం పిల్లల కోసం ఇద్దరు వదినలు కూడా షాపింగ్ చేసేస్తారు. ఇక్కడైతే నేను మా వదిన బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నానండి. ఇలాంటి మూమెంట్స్ అసలు మిస్ చేసుకోకూడదు. అది చెప్పాలంటే చాలా వరకు మా వదిన చూసే నేను చాలా నేర్చుకున్నానండి. ఇద్దరు వదినలు కూడా చాలా స్ట్రాంగ్ అండి. వాళ్ళు చాలా బాగా మేనేజ్ చేస్తారు. నాకు వాళ్ళిద్దరిని చూసి నేను చాలా వరకు నేర్చుకున్నానండి, ఎలా ఉండాలి, అసలు ఎలా ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలి అని చెప్పి. నిజంగా లక్కీ అండి చెప్పాలంటే నేను. ఇంకా ఇక్కడైతే మా పిల్లలతో రాఖీ కట్టించేస్తున్నాను. మా గౌతమ్ బాబు ఎందుకు ఏడుస్తున్నాడండి పాపం. వాడు ఎందుకు ఎమోషనల్ అయ్యాడో నాకు అర్థం కాలేదు. ఏమైందో చెప్పున్నాను అంటే చెప్పడం లేదు. సో ఈసారి భూమి ఏడవకుండా ఉంది రాఖీ కట్టింది. లాస్ట్ టైం భూమి ఏడ్చింది నాకు గుర్తుంది. సో ఈసారి ఈ డ్యూటీ మావాడు తీసుకున్నాడు అనమాట. సో మావాడు ఏడుస్తున్నాడు, కానీ కాసేపటికి ఆపేసాడులేండి, లక్కీ అని చెప్పాలి. వీడిని ఓదార్చడం అంటే నాకు చాలా కష్టం అండి బాబు అసలు. సో భూమి ఎలానో హ్యాపీగా ఉంది. భూమికి స్వీట్స్ అంటే ఇష్టం కదా, సో స్వీట్స్ అన్ని దగ్గర ఉండేసరికల్లా హ్యాపీగా ఉంది అనుకుంటున్నాను నేను. చా కామ్గా ఎన్ని స్వీట్స్ తినేసిందో అండి అసలు. నాకు ఉంటది అనిపించింది తర్వాత వెళ్ళాక ఖచ్చితంగా మేడం గారు నాకు ఏదో పనిష్మెంట్ ఇస్తారు అనుకున్నాను. ఇక్కడైతే ఆద్యమ్మతో అయితే రాఖీ కట్టిస్తున్నాను వాళ్ళ అన్నయ్యలకి. ఆద్య అసలు చాలా చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఎంత హ్యాపీగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుందో. తను ట్రై చేస్తుంది అనమాట కట్టడానికి. ఇంకా కట్టేసిన తర్వాత వాళ్ళ అన్నయ్యలు ఇద్దరికి అయితే ఆ కాళ్ళకి దండం పెట్టుకుంటుందండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది.
ఇంకా ఇక్కడైతే మా లక్కీ బాబు బర్త్డే అండి. సో ఆ రోజు మార్నింగ్ అన్నమాట కేక్ కటింగ్ అయితే చేసాము. వీళ్ళ ఎక్సైట్మెంట్ చూడండి, కేక్ చూసి. మా గౌతమ్ చూడండి, ఎప్పుడెప్పుడు కేక్ తినేద్దామని వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళు ఫుల్గా కేక్ అయితే లాగిచ్చేసారండి. బాగా కేక్ తినేసి ఇంకా మేమైతే త్రీ ఓ క్లాక్ కల్లా ఉడా పార్క్ అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట.
ఒకటే vlog నేను lucky birthday ఇంకా రాఖీ పెట్టేశానండి. ఎందుకంటే వైజాగ్ నుండి వచ్చిన తర్వాత నెమ్మదిగా వీడియో ఎడిట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఈలోపే పిల్లలిద్దరికీ బాగాలేదండి. ఒక్కరికంటే ఎలా అయినా హ్యాండిల్ చేసి ఉండొచ్చు, నేను ఇద్దరికి ఒకటేసారి బాగాలేదు, నేను హ్యాండిల్ చేయలేకపోయాను. ఫుల్ ఫీవర్ వచ్చిందండి, టూ డేస్ నుండి ఫీవర్. సో ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు కూడా డాక్టర్ అన్నారు ఒక టూ డేస్ మీరు చెక్ చేయండి, ఇంకా ఫీవర్ వస్తుంది అంటే మనం టెస్టులు రాద్దామని చెప్పారు. సో ఇంకా వాళ్ళనైతే హ్యాండిల్ చేసుకుంటే ఇంకా ఫోన్ పట్టుకునే ఖాళీ కూడా లేదండి. మా వారు టూ బిజీ అయిపోయారు. నాకేంటంటే వీళ్ళిద్దరిని అసలు ఒక్క పని కూడా చేయనివ్వడం లేదు, వాళ్ళ దగ్గర కూర్చోమంటున్నారు. వాళ్ళు ఏం తినడం లేదు, మెడిసిన్ వేసుకోవడం లేదు. నాకు అసలు చాలా ఇబ్బంది అనిపిస్తుంది వాళ్ళని హ్యాండిల్ చేయడం. సో అందుకని వీడియోస్ చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ప్రజెంట్ ఇంకా పిల్లలకి ఫీవర్గానే ఉందండి. సో వాళ్ళకి తగ్గిన తర్వాత ఖచ్చితంగా నేను వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మేము బీచ్కి వచ్చాం కదా, ఫస్ట్ టైం అండి బీచ్కి వచ్చి నేను వాటర్ తడవకుండా వెళ్ళిపోయాను అనమాట. అస్సలు ఓపిక లేదండి, చాలా స్ట్రెయిన్ అయ్యాను. అంటే పని ఏం చేయలేదు, కాకపోతే ఏంటంటే పండగ ముందు రోజు నుండి కూడా, వరలక్ష్మి వ్రతం ముందు రోజు నుండి కూడా చాలా అలసిపోయాను కదా, నైట్ నిద్ర లేకుండా డెకరేషన్ చేసి ఇంకా జర్నీ కూడా చేశాను కదండి. సో కొంచెం టైట్గా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళు ఆడుతుంటే నేను చూస్తున్నాను, అస్సలు కదలలేదు, కూర్చుని చోటే ఉండిపోయిన అలాగా వదినతో మాట్లాడుకుంటూ ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి చూస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు నైట్కి మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. సో విష్ణు అయితే ఏడ్చాడు, నాకు చాలా బాధ అనిపించింది. అంటే హాలిడేస్ ఏం లేవు కదండి, ఇంకా అలా వచ్చి వెళ్ళిపోతున్నాం, వాళ్ళ స్కూల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి. సో చాలా బాధ అనిపించింది పిల్లల్ని వదిలేసి వెళ్తుంటే. ఇంకా ఎలా రా బాబు ట్రైన్లో హ్యాండిల్ చేయడం అని చెప్పి నేను కూడా టెన్షన్ పడుతున్నాను. చిన్న ఉన్నారు కదా, ఎలానో మేనేజ్ చేసేసాను. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching.